విదేశాల్లో డాక్టరేట్ చదివి వచ్చిన వాళ్ళు మన దేశంలో సేవ చేద్దామని ఆశపడుతుంటారు కదా. కానీ andhrapradesh వాళ్ళ పరిస్థితి, వాడలో వాళ్ళు నిరసనలు కూడా చేస్తున్నారు గట్టిగానే. ముందుగా ఈ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అంటే ఎఫ్ఎంజీలు అంటున్నారు కదా, ఎవరు వీళ్ళు?
వీళ్ళు మన భారతీయ విద్యార్థులే, అంటే మనవాళ్లే. చైనా, రష్యా, ఉక్రెయిన్, ఫిలిప్పీన్స్ ఇలా వేరే దేశాల్లో ఎంబీబీఎస్ లాంటి కోర్సులు పూర్తి చేసిన వాళ్ళనమాట.
మరి వాళ్ళు అక్కడ చదివి వచ్చాక ఇక్కడ ఇండియాలో ప్రాక్టీస్ చేయాలంటే ఆ ప్రాసెస్ ఏంటి?
ఎఫ్ఎంజీఈ అని ఒక పరీక్ష ఉంటుంది, అంటే ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామినేషన్. అది పాస్ అవ్వాలి. అది క్లియర్ చేశాక ఇండియాలో ఏదైనా గుర్తింపు పొందిన హాస్పిటల్లో ఒక సంవత్సరం కంపల్సరీ ఇంటర్న్షిప్ చేయాలి. దాన్ని సిఆర్ఎంఐ అంటారు.
సిఆర్ఎంఐ అంటే కంపల్సరీ రొటేటరీ మెడికల్ ఇంటర్న్షిప్.
ఆ ఏడాది ఇంటర్న్షిప్ పూర్తయ్యాకే స్టేట్ మెడికల్ కౌన్సిల్లో పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అంటే పిఆర్ కోసం అప్లై చేసుకోవాలి.
మన రాష్ట్రంలో అయితే andhrapradesh medical council APMC దగ్గర అన్నమాట.
ఏపీఎంసీ దగ్గర రిజిస్టర్ అయితేనే వాళ్ళు ఇక్కడ డాక్టర్గా ప్రాక్టీస్ చేయడానికి అర్హులు.
అయితే ప్రాసెస్ అంతా క్లియర్గానే ఉంది కదా. మరి ఇప్పుడు ఈ నిరసనలు ఎందుకు? సమస్య ఎక్కడొచ్చింది?
సమస్య ప్రధానంగా రెండు చోట్ల వచ్చిందండి. ఒకటి, ఈ పర్మనెంట్ రిజిస్ట్రేషన్లు, పిఆర్లు ఇవ్వడంలో విపరీతమైన జాప్యం జరుగుతోందని. రెండోది, అసలు అవసరం లేని అదనపు ఇంటర్న్షిప్ చేయమని ఏపీఎంసీ అడుగుతోందని వాళ్ళ ఆవేదన.
రిజిస్ట్రేషన్ ఆలస్యమంటే ఎంత ఆలస్యమవుతోంది? దానివల్ల వాళ్లకొచ్చే నష్టమేంటి?
ఎఫ్ఎంజీ పాస్ అయిపోయి ఏడాది సిఆర్ఎం కూడా పూర్తి చేసిన తర్వాత కూడా నెలల తరబడి, కొన్ని కేసుల్లో సంవత్సరం పైగా కూడా పీఆర్ కోసం ఎదురు చూడాల్సొస్తోందట. దీనివల్ల వాళ్ల కెరియర్ మొత్తం ఆగిపోతుంది. ఉద్యోగాలు చేసుకోలేరు, పీజీ సీట్ల కోసం కౌన్సిలింగ్కి వెళ్లలేరు, కనీసం సొంతంగా ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టలేరు.
అంటే చదువు పూర్తయినా ఖాళీగా ఉండాల్సిందే.
అంతే. ఆర్థికంగా చాలా భారం, మానసికంగా కూడా చాలా ఒత్తిడికి గురవుతున్నారు.
ఇంత కష్టపడి లక్షలు ఖర్చు పెట్టి చదివి వస్తే ఇక్కడ ఈ పరిస్థితి అంటే మరీ దారుణం. రెండో పాయింట్ అన్నారు, అదనపు ఇంటర్న్షిప్ అని. అదెందుకు అడుగుతున్నారు? ఏంటి దాని వెనుక కారణం?
అక్కడ కూడా కొంచెం గందరగోళముంది. ఏంటంటే, కోవిడ్ టైంలో చాలా క్లాసులు ఆన్లైన్లో జరిగాయి. దానివల్ల వీళ్ళకి క్లినికల్ నాలెడ్జ్, అంటే పేషెంట్లతో డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ సరిగ్గా రాలేదని, అందుకే ఇంకొకటి లేదా రెండేళ్లు అదనంగా ఇంటర్న్షిప్ చేయాలని ఏపీఎంసీ పట్టుబడుతోంది.
అంటే national medical commission NMC rules దీనికి ఒప్పుకుంటున్నాయా? దేశంలో వేరే రాష్ట్రాల్లో కూడా ఇలాగే అడుగుతున్నారా?
అక్కడే అసలు సమస్య.
ఎన్ఎంసీ రూల్స్ చాలా స్పష్టంగా ఉన్నాయి. వాళ్ళు రీసెంట్గా, అంటే జూన్ 19, 2024న ఒక నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. కోవిడ్ వల్ల ఆన్లైన్ క్లాసులు జరిగినప్పటికీ ఇండియాలో ఈ ఒక్క సంవత్సరం సిఆర్ఎంఐ పూర్తి చేస్తే చాలని, వాళ్లకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వాలని, అదనపు ఇంటర్న్షిప్ అవసరం లేదని ఎన్ఎంసీ చాలా క్లియర్గా చెప్పింది. చాలా రాష్ట్రాలు, దాదాపు అన్ని రాష్ట్రాలు ఇదే ఫాలో అవుతున్నాయి.
మరి andhrapradesh లోనే ఎందుకీ తేడా? ఏపీఎంసీ ఎందుకు భిన్నంగా వెళ్తోంది?
అదే ఎవరికీ అర్థం కావడం లేదు. ఇది ఖచ్చితంగా వివాదాస్పదంగా మారింది. ఎన్ఎంసీ గైడ్లైన్స్ని స్టేట్ కౌన్సిల్ ఎందుకు పాటించట్లేదు అనేది పెద్ద ప్రశ్న. జూన్ 19, 2025న ఒక మీటింగ్ జరిగిందని, అందులో సరైన కాంపెన్సేషన్ సర్టిఫికెట్లు సమర్పించిన ఒక 500 మందికి పైగా ఎఫ్ఎంజీలకు పీఆర్లు ఇవ్వాలని నిర్ణయించినట్టు వార్తలొచ్చాయి.
మంచిదే గదా, మరి ఇచ్చేశారా?
అక్కడే మళ్లీ సమస్య. నిర్ణయమైతే తీసుకున్నారు, కానీ ఆ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. నత్తనడకన సాగుతోంది అంటూ కొంతమందికి తాత్కాలిక రిజిస్ట్రేషన్లు, టీఆర్సు, ఎన్ఓసీలు ఇచ్చారని, ప్రాక్టీస్కి ముఖ్యమైన పర్మనెంట్ రిజిస్ట్రేషన్ పీఆర్ మాత్రం చాలామందికి ఇంకా అందలేదు. పైగా ఈ కోవిడ్, యుద్ధం లాంటి కారణాల వల్ల ఆన్లైన్లో చదివిన వాళ్లు 2-3 ఏళ్లు ఇంటర్న్షిప్ చెయ్యాలనే వాదన ఇంకా పూర్తిగా పోలేదు. అది ఇంకా గందరగోళాన్ని పెంచుతూనే ఉంది.
అందుకే విద్యార్థులు ఇక లాభం లేదని రోడ్డెక్కాల్సి వచ్చింది. విజయవాడలో నిరాహార దీక్షలు, ధర్నాలు చేశారు.
అంతకుముందే జనవరి 28న ఓ 25 మంది ఎఫ్ఎంజీలు హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేశారు. అదింకా పెండింగ్లోనే ఉంది. ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, వైఎస్ఆర్ఎస్యు, ఏబీవీపీ ఇలా చాలా విద్యార్థి సంఘాలు వాళ్లకు మద్దతు ప్రకటించాయి.
అయినా ప్రభుత్వం నుంచి స్పందన కరువైందని వాళ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీఎంని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని కలిసినా ఏమీ జరగలేదు.
నిరసనల టైంలో పోలీసుల ప్రవర్తనపైన కూడా విమర్శలొచ్చాయి.
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర ఆందోళన చేస్తుంటే కొంత దురుసుగా ప్రవర్తించారు, బలవంతంగా అరెస్టులు చేశారు.
ముఖ్యంగా మహిళా విద్యార్థులను లాగడం, వాళ్లకు గాయాలవడం, నిరాహార దీక్షా శిబిరాలను కూడా తొలగించారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పోలీసుల చర్యలను ఖండించారు. ఎఫ్ఎంజీలకు తన మద్దతు తెలిపారు. ప్రభుత్వం కావాలనే కాలయాపన చేస్తోందని, ఈ పీఆర్లు ఆలస్యం చేయడం వెనుక ప్రైవేటీకరణ కుట్ర ఉందని ఆయన ఆరోపించారు. విద్యార్థుల డిమాండ్లు మాత్రం అవే చాలా సింపుల్గా ఉన్నాయి. మాకు వెంటనే పర్మనెంట్ రిజిస్ట్రేషన్లు ఇవ్వండి, ఈ అదనపు ఇంటర్న్షిప్ డిమాండ్ ఆపండి, ఎన్ఎంసీ గైడ్లైన్స్ని పాటించండి. అంతే.
ఇదంతా వింటుంటే ఇది కేవలం ఒక రిజిస్ట్రేషన్ సమస్యలాగా అనిపించట్లేదు. ముఖ్యంగా కోవిడ్ లాంటి గ్లోబల్ డిస్టర్బెన్స్ తర్వాత, ఆన్లైన్ చదువులు పెరిగిన తర్వాత, విదేశాల్లో క్వాలిఫై అయిన మన సొంత నిపుణులను మన వ్యవస్థలోకి మళ్లీ సక్రమంగా చేర్చుకోవడంలో ఎంత పెద్ద సవాళ్లున్నాయో ఇది బయటపెడుతోంది. మన పాత నిబంధనలకు, ప్రస్తుతం మారిన వాస్తవాలకు మధ్య ఉన్న గ్యాప్ని ఇది స్పష్టంగా చూపిస్తోంది. దీనికి సరైన శాశ్వత పరిష్కారం ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో చూడాలి. లేకపోతే మనమే మన డాక్టర్లను దూరం చేసుకున్నట్టు అవుతోంది.
ఆలోచించాల్సిన విషయమే.